హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. దసరా నవరాత్రుల్లో అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాల్లో ఇదొకటి. అదేంటంటే చక్కెర పొంగలి. దీన్ని చేయడం కూడా చాలా ఈజీ. ప్రసాదాలు చేయడం కష్టం అనుకునే వారికి ఇదొక ఈజీ నైవేద్యం అని చెప్పొచ్చు. ఏ ఫెస్టివల్కైనా ఇది ఈజీగా చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ ఒక గ్లాస్ రైస్కి హాఫ్ గ్లాస్ పెసరపప్పును తీసుకుని వాష్ చేసుకుని ఒక వన్ అవర్ పాటు నానపెట్టుకోండి. నెక్స్ట్ ఈ నానపెట్టిన బియ్యాన్ని ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇది కొంచెం పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. దీంట్లోకి టూ స్పూన్స్ బెల్లం, ఫోర్ స్పూన్స్ షుగర్ వేసుకుని అంతా బాగా కలిసేటట్టు తిప్పుకోవాలి. అడుగంటకుండా బెల్లం షుగర్ కరిగిపోయే వరకు మిక్స్ చేసుకుంటూ ఉండాలి స్లోగా. ఇందులోకి కొంచెం యాలకుల పొడి వేసుకుని మిక్స్ చేయాలి. ఏ స్వీట్కైనా యాలకుల పొడి వల్ల టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది.
ఈలోపు పక్కన కడాయి పెట్టుకుని టూ స్పూన్స్ నెయ్యి వేసుకుని అందులో సన్నగా తరిగిన పచ్చి కొబ్బరి ముక్కలు వేసి వేపుకోవాలి. వీటిని తిప్పుతూ ఉండాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత అందులో కొంచెం డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసి వేపుకోవాలి. సో ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇందులో పోసుకుని మొత్తం కలిసేలా తిప్పుకోవాలి. అంతేనండి, నోరూరించే కమ్మనైన ప్రసాదం చిటికలో రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ చక్కెర పొంగల్ని ఈ దసరా నవరాత్రుల్లో ఒకరోజు అమ్మవారికి చేసి పెట్టి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.